అసలు రైతు రుణమాఫీకి సంబంధించి ప్రత్యేక అర్హతలు అయితే తీసుకురావడం జరిగింది. సో ఆ ప్రత్యేక అర్హతలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఎటువంటి అర్హతలు పెట్టారు ఏంటి అనేది. అర్హులు వీరే: 2019 ఫిబ్రవరి లోపు పట్టాదారు పాస్ పుస్తకం జారీ అయిన వారికి మాత్రమే పిఎం కిసాన్ వర్తిస్తుంది. ఆ తర్వాత భూమి కొన్న వారికి రాదు. అంటే వారసులకు విరాసత్ చేసిన భూములకు ఇస్తారు. ఆదాయం అధికంగా ఉండి IT పన్నులు కట్టే వారికి వర్తించదు. భూమి తప్పకుండా లబ్ధిదారు పేరిట ఉండాలి. రైతులు ఎలాంటి రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉండరాదు. ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, మంత్రులు, మేయర్, మున్సిపల్ చైర్మన్ తదితర పోస్టులో ఉన్నవారు అనర్హులు. వివిధ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి రిటైర్ అయిన వారికి పిఎం కిసాన్ వర్తించదు. రిటైరు ప్రభుత్వం నుంచి 10,000 కంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్న వారు కూడా కిసాన్ పథకానికి అర్హులు కారు. ఆదాయం పన్ను చెల్లించే వారికి ఇవ్వరు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లకు, రిజిస్టర్ ఆర్కిటెక్ట్ తదితర ప్రాక్టీస్లో కొనసాగుతున్న వారికి కూడా వర్తించదు. వీటిని యథాతథంగా అమలు చేస్తారా లేక కొన్నింటికి అమలు చేస్తారా అన్న విషయంపై స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఉమ్మడి జిల్లాలో కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి మొత్తం ఇలా మూడు జిల్లాలకు సంబంధించి మందికి అండ్ 3 లక్షల మందికి పైగా ఉన్న రైతులకు రుణమాఫీ కోసం 2000 కోట్లకు పైగా నిధులు అవసరమయ్యే అవకాశం ఉంది. తాజాగా ప్రభుత్వం రుణమాఫీకి పిఎం కిసాన్ లింకేజ్ పెడితే లబ్ధిదారుల్లో భారీగా కోత అయితే పడిందనమాట. సో ఈ విధంగా అర్హతలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ అర్హతలు ఉన్న వారందరికీ మాత్రమే వస్తుంది, లేకపోతే 1,00,000 రూపాయలు ప్రజెంట్ అయితే రావన్నమాట. సో ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.